సో నువ్వు నార్మల్గా కృష్ణుడు భక్తుడు అని విన్నా నేను. సో దాని గురించి ఏదైనా ఒక స్టోరీ చెప్పొచ్చు కదా
అంటే స్టోరీ కాదు, నేను స్క్రిప్ట్ ఒకటి ఎవరో రాస్తున్నా. అంటే కృష్ణుడి గురించి అంటే ఫ్యూచరిస్ట్ ఎలిమెంట్, అంటే 2036లో జరిగే ఒక ఎలిమెంట్ మీద రియల్గా నేను భవిష్యమాలిక అనే బుక్ ఉంటుంది యాక్చువల్లీ.
కృష్ణుడి గురించి. ఆ. హ్మ్.
సో ఆ బుక్ని ఎప్పటి నుంచో చదువుతున్నా.
హ్మ్.
అంటే నేను కొన్ని ఫాలో అవుతాను కొన్ని కొన్ని థింగ్స్.
హ్మ్. హ్మ్.
సో నేను కొన్ని కొన్ని తెలుసుకుని కృష్ణుడి గురించి, అంటే మనం చూసే కృష్ణుడు వేరు, జనాలు చూసే కృష్ణుడు ఒకలాగా అనుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సో నన్నే అనుకుంటున్నాను, ఒక 10 మంది అమ్మాయిలతో ఫ్లర్టింగ్ చేస్తూ 10 మంది అంటే they compare with Lord Krishna.
Krishna. అవును.
అది రాంగ్ థింగ్. ఎందుకంటే కృష్ణుడు ఏంటంటే 10 మంది 16,000 మంది గోపికలు ఉన్నారు అంతా అంటే అది ఏంటంటే యాక్చువల్ రీజన్ ఏంటంటే కృష్ణుడిది ఇది అంటే చాలా మంది తెలిసే ఉండొచ్చు, బట్ తెలియని వాళ్ళకి చెప్తున్నా ఇది. ఆ 16 మంది వైఫ్స్ ఉన్నాయి కదా, 16,000 వైఫ్స్ ఉన్నాయి కదా, వాళ్ళు యాక్చువల్లీ ఏంటంటే పూర్వం ఒక రాజు ఉండేవాడు, ఈసారి రాక్షసుడు.
హ్మ్.
ఆ రాజు ఏంటంటే దండయాత్రకి వెళ్ళి అన్ని రాజ్యాల్లో ఓడించి అక్కడ ఉన్న అమ్మాయిలను కిడ్నాప్ చేసి వాళ్ళ వైఫ్స్ని కూతుర్లందరినీ బలవంతంగా రేప్ చేసి he made like sex slaves.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ కింద 16,000 మంది సెక్స్ స్లేవ్స్ కింద అతను ఏం చేశారు, రాజ్యం లాగేసుకొని వచ్చి బలవంతంగా వీళ్ళందరినీ తన సెక్షువల్ థింగ్స్కి తన బానిసల్లా తయారు చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ టైంలో కృష్ణుడు వెళ్ళి అతను చంపుతాడు, ఆ నరకాసురుడు రాక్షసుని చంపుతాడు.
హ్మ్.
చంపేసినప్పుడు ఈ 16,000 అమ్మాయిలు ఏమంటారంటే ఏడుస్తారు.
హ్మ్.
కృష్ణుడు చూసి ఏమంటాడంటే, అప్పుడున్న సొసైటీ ఎలాగంటే జనాలు వోంట్ యాక్సెప్ట్. ఒక అబ్బాయి ఇంకొక అమ్మాయి, ఒక అమ్మాయి ఇంకొక అబ్బాయితో తిరిగిందంటే they will treat them as a prostitute అప్పుడున్న సొసైటీ.
అవును. హ్మ్.
సో కృష్ణుడి దగ్గరికి వచ్చి ఏడుస్తారు, కృష్ణ ఇలాగా నన్ను యాక్సెప్ట్ చేయడం, మమ్మల్ని కూడా చంపేసే, లేకపోతే మేము చచ్చిపోతాం ఆత్మహత్య చేసుకుంటాం అంటే కృష్ణుడు ఏమంటాడంటే అలా కాదు, సొసైటీకి నేనే మీ హస్బెండ్ అని చెప్పనని చెప్పి ఈ 16 మందికి కృష్ణుడు ఏం చెప్తాడు, I'm your husband, ఓకే మీ అందరికీ నేను పెళ్లి వివాహం చేసుకుంటున్నాను చెప్పి కృష్ణుడు ఆ సొసైటీ అందరికీ ఒక నేమ్ ఇచ్చాడు.
హ్మ్. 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 ఓకే.
వాళ్ళందరికీ ఏంటంటే మీ అందరు నా మనుషులు అని చెప్పి దట్.
హ్మ్.
అలా ఏంటంటే కృష్ణుడికి 16 మంది గోపికలు ఉన్నారని చెప్తారు, కానీ the రీజన్ ఏంటో తెలియదు ఎవరికి.
హ్మ్. బట్ రీజన్ అయితే ఇది. ఎందుకంటే ఫస్ట్
ఎందుకంటే కృష్ణ is like ఏంటంటే వాళ్ళకి అన్యాయం జరగకూడదు, వాళ్ళకి ఒక న్యాయం జరగాలని చెప్పి కృష్ణుడు పెద్ద మనిషి చేసుకొని వాళ్ళందరినీ దత్తత తీసుకున్నట్టుగా చేసుకున్నాడు తప్ప. బట్ వీడి పీపుల్ ఏమనుకుంటున్నారంటే ఎలా చూస్తారంటే ఆ కృష్ణ అంటే is like flirting అంతతో ఫుల్ ఎంజాయ్ చేస్తా అలా ఉంటారు.
హ్మ్.
అది రాంగ్ థింగ్.
ఈవెన్ కంపేర్ చేసినా కూడా ఒకవేళ ఎవరన్నా ఏదన్నా కూడా హ్మ్.
నాకు అదే అంటే కొంతమంది ఏమంటే కంపేర్ చేసినప్పుడు ఏమంటారంటే ఎందుకు ఆయనతో కంపేర్ చేస్తారు అసలు, ఆయన తెలియదు మీకు ఎగ్జాక్ట్ రీజన్ తెలియనప్పుడు we should not compare with he's such a dynamic personality.
హ్మ్. స్టోరీ తెలీదు కదా! సో ఆ! హ్మ్. హ్మ్.
So కృష్ణుడి గురించి ఇప్పుడు కూడా మేము అడ్మైర్ అవుతున్నాం, మేము ఇప్పటికి ఆయన గురించి తెలుసుకున్న ప్రతి పాయింట్ కూడా ఎంత ఇన్స్పిరేషన్ ఉంటాయంటే, ఇప్పుడు నా స్టోరీకి ఒక స్టోరీ రాస్తాను, డెఫినెట్గా ఆ స్టోరీ చెప్తున్నాను కదా చాలా బాగా వెళ్తుంది పెద్దల వరకు.
హ్మ్. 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 హ్మ్.
So less because of Krishna, అదే చెప్తున్నా, ఆ కృష్ణుడి వల్లే ఆ స్టోరీ అంత బాగా వస్తుంది.
హ్మ్. ఓకే.
అంత మంచి పర్సనాలిటీని వీళ్ళు తెలియక చిన్న చిన్న ఆటలు తెలియక వీళ్ళు కంపేర్.
హ్మ్. ఎవరైనా ఒక అబ్బాయి పోయి ఇంకా ఇద్దరు అమ్మాయిలతో మాట్లాడినా లేకపోతే అలా అయినా కూడా అరే నువ్వు కృష్ణుడివిరా అని చెప్పేస్తారు.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ. కృష్ణుడు చనిపోయిన తర్వాత అందరూ ఏమనుకుంటారు, మళ్ళీ ఇంకోటి కూడా కృష్ణుడు చనిపోయిన తర్వాత ద్వారక మొత్తం మునిగిపోయింది.
హ్మ్.
అది ఎలాగా అంటే కొంతమంది నాకు రిలీజియస్ నమ్మనోళ్ళు ఏమన్నారంటే ఎగతాళి చేశారు.
హ్మ్. హ్మ్.
అంటే కృష్ణుడు చనిపోతే మొత్తం ద్వారక మొత్తం మూసుకుపోయింది.
హ్మ్.
మొత్తం నాశనం అయిపోయింది ద్వారక మొత్తం.
హ్మ్.
ప్రళయం వచ్చి నాశనం అయిపోయింది. అంటే కృష్ణుడు చనిపోయిన వెంటనే నాశనం అవ్వాల. ద్వారక ప్రళయం రాలా. కృష్ణుడు చనిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత కూడా కృష్ణుడు హార్ట్ అలాగే కొట్టుకుంటుందన్నమాట.
హ్మ్.
అది అర్జునుడికి తెలుసు అది.
హ్మ్.
కృష్ణుడు చనిపోయిన తర్వాత వాళ్ళ రాజ్యం మీద ఈ ఎవరైతే దండయాత్ర చేస్తారు కదా కొంతమంది వచ్చి వాళ్ళ రాజ్యాన్ని నాశనం చేసి వాళ్ళందరినీ చంపేశారు కూడా చాలామందిని.
హ్మ్.
ఇది చాలామంది తెలీదు యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
చాలా బిహైండ్ స్టోరీ. కృష్ణుడు చనిపోయాక చాలా దారుణాలు లేని ద్వారకా నగరాన్ని మొత్తం నాశనం చేశారు.
హ్మ్. హ్మ్.
ఓకే. సో ఇది చాలా పెద్ద స్టోరీ ఉంది కృష్ణుడిది యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
సో చాలామంది తెలియదు కృష్ణుడు ఇంతే, కృష్ణుడు ఎలా మీరు కృష్ణుడు ఎందుకు అడ్మైర్ అవుతారు, కృష్ణుడు అంటే ఇలా కొంచెం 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 కామెడీ చేస్తుంటారు.
హ్మ్.
But it's not a comedy thing.
హ్మ్.
Okay, he's more than anything.
హ్మ్. హ్మ్.
అది.
ఓకే. సో దాని స్టోరీ అయితే ఇది.
యా, ఎగ్జాక్ట్లీ. అంటే ఫస్ట్ అంటే జనరల్గా యూజ్ చేసే పాయింట్ మీద చెప్తున్నాను.
తెలియక అందరూ ఇది. ఆ!
ఆ 16,000 మంది ఆయన వైఫ్స్ కింద ఆయన అడాప్ట్ చేసుకున్నారు. They are not real wives, they not ఈయన వెళ్ళి అందరితో ఫ్లర్ట్ చేసి వాళ్ళందరినీ తీసుకొచ్చిన అమ్మాయిలు అయితే కాదు. ఈ 16,000 మంది ఏంటంటే వాళ్ళ అడాప్ట్ చేసుకుని ఈయన వాళ్ళందరూ రిక్వెస్ట్ చేసి ఈయన అడాప్ట్ చేసుకొని వాళ్ళ సొసైటీకి ఒక నేమ్ ఇచ్చారు. That you are my wife అని చెప్పి ఒక నేమ్ ఇచ్చి వాళ్ళందరినీ అక్కడ సొసైటీలో తిరిగేలా చేశారనమాట.
హ్మ్.
That's what అప్పుడున్న సొసైటీ అంటే అప్పుడున్న మెంటాలిటీ వైజ్ జనాలు యాక్సెప్ట్ చేసేవాడు కాదు అమ్మాయిల్ని.
హ్మ్. హ్మ్.
అందుకు.